రాజకీయ విజయాలను గురించి రాయండి అనుకుందాం. చూడండి ఒకసారి ఇలా మొదలు పెట్టండి. అంటే సరే మీ వ్యూలో మీరు ఎలానైనా మొదలు పెట్టవచ్చు. కొంత ఇంట్రడక్షన్ ప్రాబ్లం ఉంది అనుకునే వాళ్ళు ప్రతి ప్రశ్నకు ఆ ప్రశ్న ఎలా రానుంది, ఎలా దానికి ఆన్సర్ రైటింగ్ మొదలు పెట్టాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంటుంది అనేది మీరు డెఫినెట్లీ కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఇంట్రడక్షన్లను మాత్రం కంపల్సరీ తీసుకోండి. బాడీ కన్ కంటెంట్ అయితే ఎలాగో ఎవరైనా ఇవ్వచ్చు బాడీలో, కానీ ఇంట్రడక్షన్ కన్క్లూజన్ అనేది కొన్ని ప్రశ్నల్ని చూస్తున్నా చూస్తున్నా కొద్దీ అర్థమవుతుంది. చూడండి ఇలా మొదలుపెట్టిన నా పర్సెప్షన్లో అరవై తొమ్మిది తొలి ప్రతి ప్రత్యేక తెలంగాణ ఉద్యమాన్ని, పతాక ఉద్యమాన్ని తారాస్థాయికి తీసుకుపోగలిగిన ఏకైక ఉద్యమ రాజకీయ ఉద్యమ సంస్థగా ఆవిర్భావం, తర్వాత కాలంలో రాజకీయ పార్టీగా ఆవిర్భావం అవతరించడం, ఉద్యమ రాజకీయ పార్టీ తెలంగాణ ప్రజాసమితి. చూడండి ప్రతి పదానికి కూడా ఒక అర్థం ఉంటుంది. నాడు అరవై తొమ్మిది తొలి ప్రత్యేక తెలంగాణ ఉద్యమాన్ని తారాస్థాయికి అంటుండు, అంటే ఉచ్చస్థితికి, శిఖరాగ్రానికి. ఓకేనా? సో ఒక ఉవ్వెత్తున ఉద్యమాన్ని తీసుకుపోవడానికి ఏకైక అంటుండు. ఆ స్థాయిలో మరి ఉచ్చస్థితికి చేర్చినటువంటి పార్టీ ఇక్కడ ప్రశ్నలో ప్రజాసమితి ఇచ్చింది కాబట్టి దాన్ని హైలైట్ చేస్తూనే మొదలు పెట్టాలి, దాన్ని హైలైట్ చేస్తూనే మొదలు పెట్టాలి. సో తెలంగాణ ప్రజాసమితి అన్నాం. ఈ పార్టీ తొలినాళ్లలో ఈ పార్టీ తొలినాళ్లలో ఉద్యమ సంస్థగా ఆవిర్భవించిన అతి తక్కువ కాలంలోనే రాజకీయ పార్టీగా పురుడు పోసుకొని మర్రి చెన్నారెడ్డి నాయకత్వంలో అనేక విజయాలను నమోదు చేసుకుంది. అంటే సూటిగా ప్రశ్నలోకి దిగడం. వన్ ఫిఫ్టీ వర్డ్స్ అంటే ఎన్ని వస్తాయండి, ఎక్కువ రావు కదా. మనం ఎక్కువ దానికోసం ఆలోచించొద్దు. అసలు ఎగ్జామినేషన్ వాతావరణం అంటే పులి నోట్లో తలకాయ పెట్టినట్టు. ఒక సింగిల్ బిట్టుకు మనం ఆన్సర్ చేయాలంటే గజగజ వణుకుతాము. ఒక వన్ ఫిఫ్టీ వర్డ్స్లో నువ్వు బాడీ నిర్మాణం, నువ్వు పౌడర్ వేసి బొట్టు బిళ్ళలు పెట్టి దిద్ది పెట్టే పరిస్థితి ఉండదు. అయినా కూడా ఆ స్థాయిలో మీరు ఇవ్వగలిగితేనే సక్సెస్ అనేది ఉంటుంది. సో కాబట్టి మనిషి అన్నప్పుడు చూడగానే వెంటనే ముక్కు, ముఖం, కళ్ళు, చెవులు అనేది ఉండాలి. ఇంకా దాన్ని మళ్ళీ ఏదో బాడీ ఇంట్రడక్షన్ ఇవ్వాలని ఇంకేదో రాయబోయి ఇంకేదో రాయబోయి అసలుది రాయకుండా ఉండే ప్రయత్నం మాత్రం చేయకండి. సో సూటిగా ఇచ్చేసేయాలి. ముందు కొంత ఇంట్రడక్షన్ ఇచ్చేసినాం, తర్వాత సూటిగా వచ్చేసినాం. చూడండి అనేక విజయాలను నమోదు చేసింది. రాజకీయ విజయాలు అన్నాడు కదా, సో రాజకీయ పార్టీగా పురుడు పోసుకొని మర్రి చెన్నారెడ్డి నాయకత్వంలో అనేక విజయాలను నమోదు చేసింది. ఇక తర్వాత చూడండి, ప్రత్యేక తెలంగాణ ఉద్యమం ఎలా అయినా అణిచివేత చెయ్యాలని ఆలోచించిన ముఖ్యమంత్రి కాసు బ్రహ్మానందరెడ్డి తెలంగాణ ప్రజాసమితి లాంటి పార్టీలను నామరూపాలు నామరూపాలు లేకుండా చేయాలని భావించాడు. ఇటువంటి తరుణంలోనే పంతొమ్మిది వందల డెబ్బై జూన్ పద్నాలుగున నాటి ఖైరతాబాద్ శాసనసభ సభ్యుడు బివి గురుమూర్తి ఆకస్మిక మరణం కారణంగా ఉప ఎన్నిక అనివార్యమైంది, లేదా జరిగింది, లేదా వచ్చింది. సో సాధ్యమైనంత వరకు సరళీకరించే పదాలనే రాయండి, గ్రాంధిక పదాలను వాడొద్దు.
దాదాపుగా నేను ఇచ్చేటటువంటి నా వాయిస్లో గ్రాంధిక పదాలే ఇస్తుంటా, కానీ ఎగ్జామినేషన్లో గ్రాంధిక పదాలు అనేది కరెక్ట్ సరైనటువంటిది కాదు. ఎందుకంటే ఒక సరళీకరణ ధోరణిలో ఉంటేనే అక్కడ ఉన్నటువంటి ప్రొఫెసర్ కూడా ఒక ఆకర్షణీయంగా ఉంటుంది. చూడండి చూడండి ఇది బాడీ నిర్మాణంలో ఇలా ఇచ్చేస్తున్నాం. మీరు అవసరమైతే కౌంట్ కూడా చేసుకోవచ్చు. నేను ఎంత పెద్ద వ్యాసం ఇచ్చినా కూడా, అంటే మీరు రాయాల్సింది వన్ ఫిఫ్టీనే. సో మీరు కూడా సాధ్యమైనంత వరకు కుదిస్తూనే ఎగ్జామినేషన్లో ప్రజెంటేషన్ చేయండి. టెన్ మినిట్స్లో వన్ ఫిఫ్టీ వర్డ్స్తో మీరు రాయగలిగితేనే మీకు టెన్ మార్క్స్ క్వశ్చన్కు సెవెన్ పాయింట్ ఫైవ్ సెవెన్ రావడానికి అవకాశం ఉంటుంది. గత గతంలో ఇచ్చినటువంటి మార్క్స్ విధానం చూస్తున్నప్పుడు. సో ఈసారి కీలకంగా మారబోయే పేపర్ గ్రూప్ వన్లో ఇదే పేపరు, ఇది క్వాంటిటీ పేపర్ అవుతుంది. ఎవరైతే ఈ పేపర్లో ఎక్కువ స్కోర్ తీసుకొస్తారో డెఫినెట్లీ మీకు సక్సెస్ అనేది ఇక్కడ డిపెండ్ అయి ఉంటుంది. చూడండి ఒకసారి బాడీ నిర్మాణం. తొలినాళ్లలో ఉద్యమ సంస్థగా ఉన్నప్పటికీ డెబ్బైలో జరిగిన మొదటి ఎన్నికల్లో తెలంగాణ ప్రజాసమితి మద్దతుగా ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర నినాదంతో పోటీ చేసిన నాగం కృష్ణారావు సమీప కాంగ్రెస్ అభ్యర్థి పార్టీ అభ్యర్థిపై యాదగిరిపై దాదాపు పద్నాలుగు వేల ఓట్ల మెజారిటీతో గెలుపొందడం జరిగింది. ఇది మొదటి సక్సెస్గా చెప్తున్నాం. రాజకీయ విజయాలు అన్నాం కదా, సో రాజకీయ విజయాల్లో మొదటి సక్సెస్గా చెప్తున్నాం డెబ్బైలో జరిగినటువంటి ఇది. మరి కంటెంట్ ఈ స్థాయిలో ఇవ్వాలా, ప్రతి అంశాన్ని చొప్పించాలా? అవసరం లేదు. మేము మీకు ఎక్కువ శాతం గుర్తుండాలని ఎక్కువగా వ్యాస నిర్మాణంలో కంటెంట్ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాం. డెబ్బైలో ఖైరతాబాద్ విజయం నాగం కృష్ణారావు గారు గెలిచారు, ఆ తర్వాత వీళ్ళు గెలిచారు, ఆ తర్వాత అని ఇచ్చేయచ్చు. కానీ అది వన్ ఫిఫ్టీ వర్డ్స్ అవుతుందా రావట్లేదా అనేది మాత్రం మీరు ఖచ్చితంగా ప్రామాణికంగా చూసుకోవాలి. ఓకేనా? సూటిగా ఉండాలి, స్పష్టంగా ఉండాలి, ఆకర్షణీయంగా ఉండాలి ఇచ్చేటటువంటి సమాధానం. చూడండి మరి ఒకటి చూద్దాం. ఇది నాడు తెలంగాణ ప్రజాసమితికి రాజకీయంగా లభించిన మొదటి గెలుపు చెప్పుకోవచ్చు. దీని తదనంతరం పంచాయతీరాజ్ సంస్థల ఎన్నికలు జరగడం, మర్రి చెన్నారెడ్డి గారు ఎన్నికల్లో నూటికి డెబ్బై ఐదు పంచాయతీల్లో తెలంగాణ ప్రజాసమితి గెలిచిందని ప్రకటించారు. ఈ ఎన్నికల్లో గ్రామ స్థాయిలో తెలంగాణ భావాజాలాన్ని టీపీఎస్ తీసుకెళ్లగలిగింది. ఆ తర్వాత కాలంలో సిద్దిపేట నియోజకవర్గ సభ్యుడు వివి రాజు రాజ్యసభ సభ్యుడిగా ఎన్నిక కావడం ఎన్నిక అనివార్యమైంది. అంటే మొదటి సక్సెస్ ఏమంటున్నాం? మొదటి సక్సెస్ ఏమో ఖైరతాబాద్ నాగం కృష్ణారావు సక్సెస్ అంటున్నాం. రెండవ సక్సెస్ ఏమో డెబ్బై ఐదు ప్రతి వందకు డెబ్బై ఐదు గెలిచిందని అప్పుడు మర్రి చెన్నారెడ్డి ప్రకటించింది అన్నట్టు ఉద్యమ చరిత్ర ఆధారాలు చెప్తున్నాయి. ఇది రెండవ సక్సెస్ అంటున్నాం. మూడవ సక్సెస్ ఏమని చెప్తున్నాం ఇందులోనే, నాటి వల్లభరాజు బసవరాజు రాజ్యసభ సభ్యుడిగా ఎన్నిక కావడంతో అప్పటికి ఆయన సిద్దిపేట శాసనసభ సభ్యుడు. ఈయన ఎప్పుడైతే అక్కడికి వెళ్ళిపోయిండో ఆ టైంలో ఆ టైంలో ఇక్కడ సిద్దిపేట శాసనసభ సభ్యత్వం ఖాళీ కావడం, దానికి ఎన్నిక అనివార్యమైందని చెప్తున్నాం. ఈ ఎన్నికల్లో తెలంగాణ ప్రజాసమితి అభ్యర్థి మదన్ మోహన్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయిన రాజేశ్వరరావుపై దాదాపు ఇరవై వేల మెజారిటీతో గెలుపొందాడు. ఇవన్నీ కూడా రాజకీయ విజయాలు సార్. ఇక్కడ ప్రశ్న తప్పు ఉంది, ఇవాళ దాకా ప్రశ్న మీకు ఇవాళ దాకా ఇచ్చిన చూడండి ఒకసారి, ఓకేనా? ప్రశ్న అయితే ఏంటి, తెలంగాణ ప్రజాసమితి ఏర్పాటు, రాజకీయ విజయాల గురించి చర్చిస్తున్నాం. కన్క్లూజన్ చూడండి, కన్క్లూజన్ ఎలా ఉంది చూడండి. తొలి ప్రత్యేక తెలంగాణ సాధనే ధ్యేయంగా ఎన్నికల్లో పాల్గొన్న ప్రజాసమితి ప్రతి ఎన్నికల్లో విజయ దుదుంబి మోగించింది, లేదా విజయ డంకా మోగించింది, లేదా విజయాన్ని అందుకోగలిగింది. ఓకేనా? ఇదే సమయంలో వచ్చిన శాసనమండలి ఎన్నికల్లో తెలంగాణ ప్రజాసమితి నుండి ఐదు స్థానాలకు పోటీ చేయగా మూడు స్థానాల్లో గెలుచుకోవడం జరిగింది. నాడు పార్లమెంట్ డెబ్బై ఒకటి లోక్సభ మధ్యంతర ఎన్నికల్లో పారగుర్తుతో పోటీ చేసిన తెలంగాణ ప్రజాసమితి విజయం దేశవ్యాప్తంగా మారుమోగింది. ఈ ఎన్నికల్లో పద్నాలుగు లోక్సభ స్థానాలకు గాను forty seven point five percentage ఓట్లతో తెలంగాణ ప్రజాసమితి పది స్థానాలను గెలుచుకుంది. ఈ విధంగా తెలంగాణ ప్రజాసమితి అరవై తొమ్మిది మార్చి ఇరవై ఐదున ప్రారంభమై డెబ్బై ఒకటి సెప్టెంబర్ నెలలో కాంగ్రెస్ పార్టీలో విలీనమయ్యే వరకు అంది వచ్చిన ప్రతి ఎన్నికల్లో రాజకీయంగా తెలంగాణ ప్రజాసమితి విజయడంకా మోగించిందనడంలో ఎలాంటి సందేహం లేదు అని ఇలా ముగించేస్తున్నారు. అంటే దాన్ని ఒక ఒక సానుకూల ఇలా తీసుకెళ్ళి ఇలా దింపాలి వ్యాసాన్ని ఇచ్చేటప్పుడు, ఆన్సర్ ఇచ్చేటప్పుడు. కానీ ఇలా తీసుకెళ్ళి ఇలా పడేసినట్టు వదిలేయద్దు, ఓకేనా? ఇలా వెళ్ళినప్పుడు మళ్ళీ ఇలానే నిదానంగా దించే ప్రయత్నం చేయండి. సో ఇలాంటి అనేక మరిన్ని మంచి వీడియోలను మేము ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. ఇంకా మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి ప్రశ్నల కోసం జీనియస్ ఆన్లైన్ నుంచి మీకు తెలంగాణ ఉద్యమ చరిత్ర మంచి కంటెంట్ ఇవ్వబడ్డటువంటి పుస్తకం, డెఫినెట్లీ దాన్ని తీసుకొని ఒక ప్రశ్నల సరళి అనేది చూసే ప్రయత్నం చేయండి. ఇంకా ఇక్కడి నుంచి అనేక మరిన్ని మంచి విషయాలను కూడా తీసుకొచ్చే ప్రయత్నిస్తాం. Thank you, thank you so much.
ఉద్యోగం సాధించడం మీ లక్ష్యం అయితే Unacademy learning app play store నుంచి డౌన్లోడ్ చేసుకోండి. అక్కడ అనేక ఫ్రీ వీడియోస్ ఉచితంగా లభ్యమవుతాయి. అంతే వీడియోస్ ఓపెన్ కావాలంటే మీరు బాలాజీ టెన్ లైవ్ అనే రిఫరల్ కోడ్ వాడాల్సి ఉంటుంది. ఎవరైతే అన్అకాడమీ లెర్నింగ్ యాప్ డౌన్లోడ్ చేసిన తర్వాత ఏపీపీఎస్సీ tspsc కేటగిరీ ఎంచుకొని అక్కడ ఫ్రీ వీడియోస్ ఓపెన్ కావాలన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా B A L A J I one zero L I V Balaji ten live referral code వాడండి. ఖచ్చితంగా మీకు అనేక ఫ్రీ వీడియోస్ ఓపెన్ అవుతాయి. అంతేకాకుండా పూర్తి స్థాయి కోర్సానికి మీరు ఇంతకాలానికని జాయిన్ కావాల్సి ఉంటుంది. మీరు జాయిన్ అయినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి దాదాపుగా అరవై మందికి పైగా యాక్టివ్ ఎడ్యుకేటర్స్ యొక్క పూర్తి క్లాసెస్ని, అదేవిధంగా రికార్డెడ్ క్లాసెస్ని, లైవ్ క్లాసెస్ని, దాంతోపాటుగా group one, group two, group three, group four sub inspector లాంటి ప్రతి కోర్సు మీకు వినడానికి అవకాశం ఉంటుంది. ఇలా అన్అకాడమీలో అన్లిమిటెడ్ సబ్జెక్ట్ మీరు ఒడిసి పట్టాలంటే ఇప్పుడే అన్అకాడమీ ఉద్యోగం సాధించడం మీ లక్ష్యం అయితే Unacademy learning app play store నుంచి డౌన్లోడ్ చేసుకోండి. అక్కడ అనేక ఫ్రీ వీడియోస్ ఉచితంగా లభ్యమవుతాయి. అంతే వీడియోస్ ఓపెన్ కావాలంటే మీరు బాలాజీ టెన్ లైవ్ అనే రిఫరల్ కోడ్ వాడాల్సి ఉంటుంది. ఎవరైతే అన్అకాడమీ లెర్నింగ్ యాప్ డౌన్లోడ్ చేసిన తర్వాత ఏపీపీఎస్సీ, tspsc కేటగిరీ ఎంచుకొని అక్కడ ఫ్రీ వీడియోస్ ఓపెన్ కావాలన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా B A L A J I one zero L I V Balaji ten live referral code వాడండి. ఖచ్చితంగా మీకు అనేక ఫ్రీ వీడియోస్ ఓపెన్ అవుతాయి. అంతేకాకుండా పూర్తి స్థాయి కోర్సానికి మీరు ఇంతకాలానికని జాయిన్ కావాల్సి ఉంటుంది. మీరు జాయిన్ అయినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి దాదాపుగా అరవై మందికి పైగా యాక్టివ్ ఎడ్యుకేటర్స్ యొక్క పూర్తి క్లాసెస్ని, అదేవిధంగా రికార్డెడ్ క్లాసెస్ని, లైవ్ క్లాసెస్ని, దాంతోపాటుగా group one, group two, group three, group four sub inspector లాంటి ప్రతి కోర్సు మీకు వినడానికి అవకాశం ఉంటుంది. ఇలా అన్అకాడమీలో అన్లిమిటెడ్ సబ్జెక్ట్ మీరు ఒడిసి పట్టాలంటే ఇప్పుడే అన్అకాడమీ.